కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జీడిమెట్ల డివిజన్లోని దండమూడి ఎంక్లేవ్ లో వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కుత్బుల్లాపూర్ MLA, BRS party whip KP Vivekananda Goud హాజరై ఆ స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేపీ వివేకానంద గౌడ్ మాట్లాడుతూ స్వామివారి కరుణా కటాక్షాలతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నట్టు తెలియజేశారు. దండమూడి కాలనీవాసులు, ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆలయ తృతీయ వార్షికోత్సవ వేడుకలు నిర్వహించినట్టు, ఆ లోక కళ్యాణార్థం వెంకటేశ్వర స్వామి కళ్యాణం కూడా నిర్వహించినట్టు వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు రాజశేఖర్ రెడ్డి, ఇంద్రారెడ్డి, కిరణ్ కుమార్, ప్రభాకర్ రెడ్డి, వేణుగోపాల్, వెంకట్, ఉప్పాల భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
అర్జునగోత్రోద్భవస్య సూర్యనారాయణనామధేయస్య ఉషారాణి నామ్యాః నామధేయస్య శ్రీలతా నామ్యాః యశస్వి. ఇంకెవరైనా రుసుము చెల్లించి కళ్యాణం చేయించుకునే వాళ్ళు కూడా ఇక్కడ చెప్పండి, తర్వాత రాయించుకోండి. చెరుకుల గోత్రోద్భవస్య కౌండిన్య సౌజన్యనామ్యాః గోత్రోద్భవస్య శ్రీపాదనామధేయస్య శ్రీలతానామ్యాః. అందరూ కూడా నమస్కార ముద్రలో ఉండి పేరు మనసులో అనుకొని నేను చెప్పే సంకల్పాన్ని గట్టిగా అనండి. మమ సహ కుటుంబానాం సహ బాంధవార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌ నివారణ అభిలషిత కామన.
సాయంత్రము దేవుడి ఊరేగింపు ఉంది, అమ్మవారి ఊరేగింపు ఉంది. కాబట్టి తర్వాత అరౌండ్ 7:30, 8 o'clock ఇవ్వండి. ఎందుకంటే ఇంత పెద్ద కార్యక్రమం జరిపి ఐదు కిటికీలు పోయాలంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది ఇక్కడ. దయచేసి పోసిన వాళ్ళు కొంచెం పక్కన జరగండి, వెనక్కి పండి మీరు ప్లీజ్.
జై శ్రీమన్నారాయణ. దండమూడి ఎంక్లేవ్లో పద్మావతి గోదా సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క తృతీయ వార్షిక బ్రహ్మోత్సవాలు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామాను జీయర్ స్వామి వారి యొక్క మంగళాశాసనములతో 5 రోజులుగా జరుగుతున్నటువంటి కార్యక్రమంలో మొదటి రోజున ధ్వజారోహణ కార్యక్రమం అగ్ని ప్రతిష్టతో ప్రారంభమై, తర్వాత నిన్నటి రోజున స్వామివారి యొక్క ఎదుర్కోళ్ళ ఉత్సవాలు, ఈ రోజున అంగరంగ వైభవంగా శ్రీ భూదేవి నీలాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం మహావైభవంగా జరిగింది. ఈ కార్యక్రమాలను జరగడం వల్ల కూడా లోకమంతా సుభిక్షంగా ఉండాలి, రాజరాష్ట్ర అభివృద్ధి జరగాలని, నదీ తటాకాలన్నీ కూడా పరిపూర్ణంగా ఉండాలని చెప్పేసి దండమూడి కాలనీవాసుల యొక్క భక్తి శ్రద్ధలతో అత్యంత వైభవంగా జరపబడుచు ఉన్నవి. ఈ రోజున సాయంకాలము గరుడ వాహన సేవలో స్వామివారి తిరువీధుల గుండా భక్తులందరినీ కూడా అనుగ్రహించుట కొరకై పురవీధుల గుండా కూడా స్వామివారి యొక్క రథోత్సవం బయలుదేరుతూ ఉంటుంది. అదేవిధంగా రేపటి రోజున స్వామివారి యొక్క విశేషమైనటువంటి హవనం, సుదర్శన నారసింహ హవనం మరియు ఎల్లుండి మహాపూర్ణాహుతి కార్యక్రమం, మంగళవారం నాడు సాయంకాలము స్వామివారి యొక్క శ్రీపుష్ప ద్వాదశారాధన, శ్రీపుష్పయాగము, ఏకాంత సేవ, సప్తావరణ కార్యక్రమాలు జరపబడి యజమానులకు అదేవిధంగా ఋత్వికులకు కూడా సన్మాన కార్యక్రమం జరపబడుతూ ఉంటుంది. ఈ కాలనీలో వాసులందరూ కూడా అత్యంత భక్తి ప్రపత్తులతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వారందరికీ కూడా స్వామివారి యొక్క పరిపూర్ణ కృపా కటాక్షాలు ఉండాలి, తద్వారా లోకమంతా సుభిక్షంగా ఉండాలని వేడుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. మూడి కళ్యాణ వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించుకొని మేము 3 సంవత్సరాలు అవుతుంది. ఇది మూడో వార్షికోత్సవము. ఈ 3 సంవత్సరాల కింద సేమ్ ఇదే గ్రూప్ మా కృష్ణమాచార్యులు పంతులు గారు, మా కిట్టే పంతులు గారు ప్రేమతో పిలుచుకుంటాము. వాళ్ళ గ్రూప్ వచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు. వాళ్ళకందరికి కూడా మా యొక్క కమిటీ తరఫున పాదాభివందనాలు తెలుపుకుంటున్నాము. మళ్ళీ ఈ 3 రోజుల నుంచి కూడా, అంటే ఎవ్రీ ఇయర్ జరుపుకుంటున్నాము. ఇది మూడో సంవత్సరం వార్షికోత్సవము. ఈ 3 రోజుల నుంచి కూడా ఇంకా 2 రోజులు, రేపు ఎల్లుండి కూడా ఉంది. ఈ 5 రోజులు కూడా వచ్చిన భక్తులకు అందరికి కూడా బాలభోగము, రాజభోగము అన్ని కూడా సమర్పించుకుంటూ, అంటూ టిఫిన్స్, లంచ్లు అన్ని సమర్పించుకుంటూ కూడా మేము దిగ్విజయంగా ఆ భగవంతుడు ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించుకుంటున్నాడు. కాబట్టి దీనికి ఇచ్చిన ఈ కార్యక్రమానికి సహాయం చేసిన అందరికి కూడా వస్తు రూపేణ, ధన రూపేణ ఎంతో మంది సహాయం చేశారు. వాళ్ళకందరికీ కూడా మేము శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. Thank you very much.